ఈ వచనంత వాతి ప్రవక్త హాటి రుగ్గమన హాడ సొమ్మనానుంజి మీరు ఇంజి. ఒడే బేలతే ప్రవక్తకి ఉడుగమని హాడ సొమ్మన హానే ఇంజి రాస్కియా.
ఏ దిన్నతే ఉడుగ్వాని హాడ సొమ్మన హానుచి ఇది అమీన్ దిన అమీన్ కాలంత.
ఈ వచనంత మని ప్రతి హాడతే మీరు మాస్క సంజరే.
అసలు తకి వచనం తంబాసి మాస్కాని సినిమా హ్యాణకిను ఇంబ నెహికి ఉణపదు తంగి హొలియంగా హమని ప్రవక్తకి ఇంజి మన్నే ఎల్లకి సాత దూత ఎనాయ్ ఈ ప్రవక్త పై జోలీనే బెచ్చల్ మాస్కి ఆహానే ఓడ వెసలుచి ప్రవక్తయ ప్రవక్త ఎన రుండి వచనత మన్ను. ఓడే మీరు ఏ వారి కతుసన మాస్కతుసాంజరి మీరు మాస్కతుస మావు మాస్కానమంజి పూర్తి అబద్ధం విసింజరి. నే దుయి విషయతవాతి సువార్త సొమ్మనాన్లే మహాపురుడు ఉడుగువాని హడాజి మన్నే. ఉడుగువాని హడాన రెండనే తచ్చన హారే గడ్డి వచనం కిహిమ మాస్కాలో మాము ఎలక హటల్తే కారణం బైబిల్ మన్ను. నే తంగి హొలియంగా హమని ప్రవక్తకి వెసాని సువార్త సొమ్మనాలే మహాపురుడు ఉడుగువాని హడాంజి మన్ను. ఈ ప్రవక్త బరజనాకి ఉడుగమని హడ రెండనేదే వేగ్దూంజి మహాపురు వెసానిసికి బైబిల్త. ఈ బర్రె హాడతి మీరు వకతుసన సువార్త ఉడుగమని హాడ పౌలు తోస్తేసింజి మీరు వెసింజరి. మూలుత పేరుతో హమని పౌలుకి ఉడుగమనాడ రుండి తోస్ప్యాచి ఈ మిగతా ఉడుగమని హడ అంబర్కి తినితి హడ నే వాయికంత రీ హడ మను. నోకేతాయ్ ప్రవక్తక హమని సువార్త సొమ్మనానిలే దూయితాయ్ మహాపుర్వాయ్ ఉడుగమని హడ. ఈ పుడుంబిక హమని ఇని హాడతి తచ్చన పుడుంబికి తెసి ఇని హాడతి కల్పింజరి. ఈ మహాపూర్తి హడ ఉడుగమన ఇని హాడతి పిస్తుతరి. ఒడే సారితాయ్ సువార్త సొమ్మనానిలే సువార్తకి సొమ్మనాన ఈ రీ హాడాతకి హారేక్ హెగ్గ మంజానే. మీరు ఇంజిన్ మిచ్చి సొమ్మన సువార్తకి సొమ్మనాని మహాపురుతి ఉడుగమని హాడ ఇంజి ఇంబ హిల్లి. ఓడే సారితాయ్ సువార్త సొమ్మనానిలే సువార్త సొమ్మనానాయి. ఏ సువార్త సొమ్మనానిలే రోడుగమని హడ రుండి మన్. నే పాంచుత నే ఉడుగమని హడ ఏనాచి మన్నెనో ఇది తోసిప్యాన రోలే. ఉడుగమని హడ తోస్పియాహ నెరవేరిన రోలే. ఇంబ మెస్తర్స తైతంగి సక ఈ వచనం తంబాసి మెడ్డన మహకత తెసినో.
ఈ హాడ సువార్తకి సమానాన ఇంజి మనే మీరు ఒణపి మన్లే ఆ ఏ.
దాదా ఉడుగమని హాడ ఏనాయి దాదా?
రొగడకి ఎపేసి రచ్చమనాకు మూడు ఆరు వరకు చదవము.
ఏనాయిచెంకి క్రీస్తు పాయి డుక్క మచ్చ మహాపురునంగ పుడుంబికియ తెసి ఇదా పాయి తొల్లి నాను ఊణకి రాచితే.
మీరు ఏదని చదివిసరి క్రీస్తు బాట మహాపురు ఒణుపు తడుఖ ఇటాన అపాయి నాను ఏన పుంజమైనో మీరు పుంజలాడిదెరి. మహాపురుడు ఖైటాన అతి తన్ని జీవితుల్లే ఏర్సితి తని అపస్తులోకి ప్రవక్తాకి నీ పుడుంబికి హానిలేకి పుర్బె కాలమిత లోకుతక్కి పుడుంబికి హాల అతెసి. ఈడు ఖైటమన్నాయి ఏనా ఇచ్చింకి ఊదు ఆ అతరి ఊదు ఎతుల్లే సమాన హక్కుగట్టర ఆనిలే రొండి అంగతి కెస్క కొడాలే నెహి కబ్రుతి నమ్మితి పాయి యేసుక్రీస్తు తాణ మహాపురుహీతి కత్తత కలిహితరి ఆహానేరి.
ఓడు అన్యలోకు యూదుయ సువార్తతులే క్రీస్తు తంగ రుండి అహం మంజలతకి మహాపురు ఇచ్చ. ఓడు మూలుతి రాకడత క్రీస్తు యూదు అబ్బాతిపై సువార్త అడుగమన హడ్డ సమాన ఓడే అన్యలోకుతో మారో క్రీస్తు తంగ ఆహీన. ఒకడకు రోమా పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఏడు వరకు చదువము.
ఇంతెరి మింగొతకి మీరు ఏ బుద్ధిగట్టతొమ్మి ఇంజకొడ రేటు ఈ డుఖాని అస్సల్తి మీరు పున్న మంజలి నంగు ఇష్టం హిల్లే. ఏదేనా ఇచ్చింకి మహాపురుతాణ వయల్మని ఊదు అత్తరి బర్జాణ నాను కిని పర్మాణ ఇది ఏ ఇంజి మహాపురు కత్తత రాచాన్ లేకి ఇస్రాయేలు లోక్కు బర్జాణ గెల్హితరి ఆనేరి.
అన్యలోకు వయలు పూర్తి మహాపురు యూదుని దగ్గర సాకిని పండనిసి క్రీస్తు అభితర బర్జాణ తన అంగత రుండి ఆనర్. ఇది సువార్త హాడ.
ఎఫెసీ రెండు అధ్యాయం మూడు ఆరు వచనం కానీ ఓహన ప్రకటన పదిహేడు దోసింజరి ఇచ్చి పౌలు దినాన సాతదూత వేకిన దినాకి. ప్రకటన ఒకటి ఇరవై ఒకటి రెండు ఒకటి సమానానిలే నుక్కి సాయంకాలం తగ్గి పౌలుతో ఈ కబురు పుణిబికినేసి ఓడ దూత అహమచ్చే. ఎఫెసీ మూడు అధ్యాయం మూడు ఆరు సమానానిలే యూదుయ ఓడ అన్యలోకు రెండు అహమని ఇన్ని హాడతి పౌలు తోసాన్సి జకుడిని మీరు ఇంజిన్లే. సాత దూత వేకిందినా ఇంజి మనే ఏ సాత దూత ఇచ్చి సువార్త కినసి అంబి మనేసి.
అన్యలోకు వయల్ బర్ర సమానాసరే మహాపురు యూదుని దగ్గర సాకిని పండాని క్రీస్తు అభితర బర్జాణ తన అంగత రుండి ఆనర్. ఇది సువార్త అడుగమని హాడ.
మీరు ఇంజి మనే అడుగమని హాడ ఎఫెసీ మూడు ఆరు ఇచ్చి ఎల్లేచి పౌలు తానే ఉడుగమని హాడ సొమన ఆహాచు.
ప్రకటన పది ఏడుత బర్రె సమాన ఆనే ఇంజి మన్నే
ఇర్రి వాక్యం కానీ మీరేలే కల్పింజరు తోస్పియానాయి సొమనానాయి ఇర్రి హాడ వేరే వేరే ఆయికి. ప్రకటన పది ఏడుత సాత దూత వేకింది నానా ఇంజి మన్నే సాత దూత ఇచ్చి ಹೆಸರು ఒసేంజి మర్పొందలాడేనాయి.
ఓడి ఈ హాడ తోన ప్రకటన గ్రంథం పదకొండు అధ్యాయంతో కల్పింజరి. ఎంబారి సాకే వానేరి. ప్రకటన పదిహేడు సాత దూత వేకిందిన అంజిమనే ఎంబారు ఓసే అంజిమనే మీరు అరి ఇంజింజరి. ఇదంతకి ప్రకటన పదిహేడు డుగ్గమని హాడ మీరు ఇంజిమని సువార్త డుగ్గమని హాడ ఆఏ.
మీరు ఇంజిమన్లే పౌలు హాటే బర్రె అడుగమన హడ సమాన హాజను ఇచ్చి ఈ డై అడుగమని హడ అంబరకే.
ప్రకటన గ్రంథం పదిహేడు మీరు హన ఎపేస అధ్యాయం మూడు ఆరు వచనం కా మీరు కల్పింజరి.
ఇదోడు అజ్జోపెతి మిచ్చో వాయికొంతి మెడ్డెనయ్యి.
మీరు వెస్సమని హాడ మీరు సొత్తొంజి మీరు ఉణపితి ఈ వీడియో తకి బైబిల్ లేఖనంకుతలే మీరు వెస్తదెరింజి నాను ఆసకి హింజాయి.
జీసు క్రీస్తు దోరుతలే ఈ వీడియో హెణకి మన బర్జంతర మింಗೆ జోహరు ఆపే.